బట్ న్యూక్లియర్ అని మీరు ఒకటి అనౌన్స్మెంట్ చేశారు.
అవును.
తర్వాత అంటే three three sixty crores three eighty crores చెప్పారు.
అవును అవును
ఏంటి సార్ దాని గురించి? అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది.
అది ఆ టైంలో అంటే too many things associated with that in terms of India Pakistan relationships, ఏదేదో మారుతూ ఉంటుంది పొలిటికల్ ఆస్పెక్ట్లో.
um, ఉమ్, ఉమ్,
So that subject matter we thought will be very awkward.
um.
Yeah,
అంతేనా సార్? లేకపోతే స్టేట్లో అయితే మీరు ఎక్కడ వెనక తగ్గట్లేదు, ఒకవేళ సెంట్రల్ విషయానికి వస్తే వాళ్ళు ఏమైనా ప్రెషర్ పెడితే ఆపేస్తారు ప్రాజెక్ట్ ఎవరైనా సరే.
నేను అదేం అదేం లేదు. Yeah,
okay, so మళ్ళీ one word about sir Dawood Ibrahim.
Dawood Ibrahim is my bread giver. ఎందుకంటే గ్యాంగ్స్టర్ సినిమాల్లో నేను చాలా పేరు డబ్బు సంపాదించాను. అండ్ దావుద్ ఇబ్రాహిం లాంటి వాడు లేకపోతే చేయగలిగేవాడు కాదు.
Yeah okay.
Yeah
అంటే ఇప్పుడు జనరల్గా మీరు ఎవరికి భయపడరు అనేది మాకు తెలిసింది సిద్ధాంతం.
yeah
so మీరు లైఫ్లో భయపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు?
no nobody,
ఎవరినైనా రక్తాలు వచ్చేలా కొట్టారా sir?
you know
no. మిమ్మల్ని అంటే <laughs> తప్పుగా మిమ్మల్ని ఎవరైనా కొట్టారా?
no
no. అసలు కాదు సార్, జనరల్గా ఒక డైలాగ్ ఉంది సార్, వీడేంటి ఎంత వైలెంట్గా ఉన్నారు, పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించమని. మీరు రోజు అమ్మాయిలు చూస్తూనే ఉంటారు, ఇంకా వైలెంట్గానే ఎలా ఉంటారు నాకు అర్థం కాదు.
వైలెంట్ ఎక్కడ నేను వైలెంట్ నేను అబ్సర్వ్ అరే అది I that is my study of power.
మీ మీ థాట్స్ మామూలు థాట్సా సార్ అవి?
The study of uh, power and sex, I think, are the two prime motivators that nature has given us. One is for a certain strength to get what you want, and sex is for pleasure. ఈ రెండింటిని నేను గౌరవిస్తాను ఈక్వల్గా. సో నా ఇంట్రెస్ట్ ఆస్పెక్ట్ కూడా ఈ రెండింటిలో ఉంటుంది. యా,
అంటే ఇప్పుడు షోకేస్ స్క్రీన్ మీద చూపిస్తారు ఆ వైలెన్స్ అనేది, మీకు పర్సనల్గా అసలు వైలెన్స్ మీద ఏం ఉండదా sir interest?
you know because నాకు కాన్ఫ్లిక్ట్ అనేది నేను నాలో ఉండదు. నేను ఇంకొక ఎప్పుడు మీరు ఎవరిని కొడతారు మీకు అపోజ్ చేయడానికో లేకపోతే something like that. So I don't have a any enemy, I don't have a conflict with anybody.
అంటే ఎవరి మీద హేట్రెడ్ ఉంచుకోరు, పర్సనల్ గ్రడ్జ్.
ఏం ఉంచుకోను, because I don't think anybody is worth it.